హలో అండి, hi, welcome back my channel Vijay Siri terrace garden. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ అయితే గార్డెన్లో కొన్ని పనులు చేసుకున్నాను. అవి ఏమైనా మీకు ఉపయోగపడొచ్చని ఒక చిన్న వీడియో అండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో తెలపండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మెయిన్గా ఇవాళ వీడియో తీయడానికి కారణం చేమంతి మొక్కలండి. చేమంతి మొక్కలు వచ్చేసి ఫిబ్రవరిలో మనం బాగా ప్రూన్ చేసుకుని సన్సైడ్ అంటే కొంచెం నీడ ఉండే ప్లేసుల్లో కానివ్వండి, లేదు అంటే పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి కదా, వాటి మధ్యలో పెట్టడం కానివ్వండి చేసుకోవాలి కదా. ఆల్మోస్ట్ ఈ పాటికి చేసి ఉండాలి. ఎవరైనా చేసలేకుంటే కనుక ఇంకా ఈ ఈ టైంలో చేసుకోవాలండి. ఎండలు స్టార్ట్ అయినట్లే కదా మనకు. నెక్స్ట్ సీజన్కి చామంతి మొక్కలు మనకి మళ్ళా పువ్వులు పూయాలంటే కనుక ఇలా చేసుకోవాలి. వీటితో పాటు నేను పొగడబంతి ఫ్లవర్స్ మొక్కలు కూడా ప్రూన్ చేశాను. ఎందుకని అంటే అంగా అవి సీడ్స్ వేసుకున్నాను, మళ్ళీ కొత్త మొక్కలు అయితే వస్తున్నాయండి. వాటిని కొంచెం ప్రూన్ చేస్తే రెస్ట్ ఇచ్చినట్లు ఉంటుంది మొక్కకు అన్నట్టు చేశాను. బోల్డ్ అన్ని ఫ్లవర్స్ పూస్తూనే ఉన్నాయి పాపం. ఎనర్జీ సేవ్ చేసుకుంటాయి కదా ఎండకి అని చెప్పేసి కొంచెం ప్రూనింగ్ అయితే చేశాను. ఫ్లవర్స్ వచ్చేవి ఇంకా చాలానే ఉన్నాయి కాబట్టి వాటిని అయితే అలా ప్రూన్ చేశాను. ఇక్కడ దాలియా మొక్కని అలాగే చేమంతి మొక్కల్ని అయితే ప్రూనింగ్ చేసుకున్నానండి. మనము ఇవి కటింగ్స్ కూడా పెట్టుకోవచ్చు ఇప్పుడు. కాకపోతే వర్షాలు వచ్చే ముందు కటింగ్స్ పెట్టుకుంటే సక్సెస్గా చేమంతి కటింగ్స్ అయితే మనకు వస్తాయి. ఇప్పుడు మనం ఎలాగో ప్రూన్ చేస్తాం కాబట్టి నీడకు పెట్టేసుకుంటాము. అవి వేస్ట్ అవ్వకుండా కటింగ్ చేసిన స్టెమ్స్ మనం పెట్టుకోవచ్చండి. కొంచెం అన్న హోప్ ఉంటుంది. మనం ఒక ఇరవై కటింగ్స్ పెట్టుకుంటే అందులో ఫైవ్ లేదా టెన్ కంపల్సరీ అతుక్కుంటాయండి. ఆ కటింగ్స్ కూడా పెట్టుకున్నాక కొంచెం నీడ షేడ్లో పెట్టుకోవాలి, డైరెక్ట్ ఎండకు పెట్టుకోకూడదు. బాగా కొంచెం కేర్ తీసుకుంటే అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయండి కటింగ్స్ కూడా. నేను అన్నీ ఒక పెట్టేసుకున్నాను. అవి ఎలా వేసుకుంటాను ఏంటన్నది మళ్ళీ రేపటి వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మల్లె మొక్క, ఇదైతే మనము జనవరి ఎండింగ్లోనే చేసేస్తామండి ప్రూన్ వచ్చేసి మల్లె మొక్కలన్నీ కూడా. లేదంటే ఈ ఫిబ్రవరిలో కూడా చేసేయచ్చు. ఈ మొక్క నార్మల్గా తీగ మల్లె మొక్క అలాగే ఉంచేసి బుషిగా ఉండే మొక్కలన్నీ కూడా అన్నీ ప్రూన్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చే టైం కాబట్టి కొంచెము వాటికి పోషకాలు ఇవ్వాలి కాబట్టి నేను బనానా పీల్స్ అయితే ఇస్తున్నాను. ఏదో ఒక ఎరువు ఇవ్వచ్చండి, కానీ ఫ్లవరింగ్ బాగా రావాలన్నా కాపు బాగా ఉండాలన్నా ఆ దశలో ఈ బనానా పీల్స్ ఇస్తే కనుక చాలా బాగా రిజల్ట్ ఉంటుందండి. మల్లె మొక్కకైతే ఇవాళ ఉన్నాయి కాబట్టి ఇచ్చేసాను. అది కూడా పనుల్లో ఒక భాగమే అనమాట. అందుకు అది ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను. ఇది విరజాజి మొక్కకి ఇచ్చాను అనమాట. అలాగే తీగజాతి మొక్క కూడా కొన్ని ఇచ్చాను. ఇంకా రౌండ్ మల్లె మొక్కల్ని కూడా ఇంతకుముందే ప్రూన్ చేశానండి. నేను జనవరిలోనే చేసేసుకున్నాను. ఇప్పుడు మొగ్గలు స్టార్ట్ అయ్యాయి, చూపిస్తాను మీకు.
అలాగే గులాబీ మొక్కలు, మందార మొక్కల్ని అయితే సీజన్ అంటే ఏం లేదండి, ఎప్పుడైనా ప్రూన్ చేసుకోవచ్చు. మనకు ఫ్లవర్స్ బాగా వచ్చి ఆగిపోతాయి కదా, మళ్ళీ అప్పుడు ప్రూన్ చేసుకుంటే మళ్ళీ చిగుసుతో పాటు ఫ్లవర్స్ అయితే వస్తాయి. నేను అలాగే చేస్తాను వాటికి. మల్లెలు చూపించాను కదండి, మల్లె మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. చామంతి మొక్కలు అలాగే పౌడబంతిని, దాలియా మొక్కని ప్రూన్ చేసుకున్నాను కదా. అన్ని మొక్కలతో పాటు ఇవి కూడా కొన్ని ప్రూన్ చేసుకున్నాను కదా. కొన్ని స్టెమ్స్ అయితే పెడదాము వస్తాయేమో అనే హోప్తో ఇలా కొంచెము వాటర్లో వేసి ఒక మగ్గులో పెట్టేశానండి. రేపు చూపిస్తాను నేను మీకు. మొక్కలు అయితే ఉన్నాయి, పౌడబంతి ఫ్లవర్స్ మొక్కలు చాలానే ఉన్నాయి. కాకపోతే పెట్టుకుంటే ఇవి కూడా వస్తాయా లేదని ఒక ప్రయోగం అనమాట. ఇంకా చేమంతి మొక్కలు అయితే కొన్ని హోప్ ఉంది, నీడకి కటింగ్స్ పెట్టుకుంటే వస్తాయని విన్నాను. ఇప్పుడు ఈ టబ్స్ అన్నీ కూడా మనం నీడకు పెట్టేసుకోవాలండి. అండ్ రేపటి వీడియోలో మళ్ళా వీడియో పెట్టినప్పుడు చూపిస్తాను ఎటు సైడ్ పెట్టుకున్నాను మొక్కలన్నీ అని కూడా. కొన్ని పనులు చేసుకుంటూ ఒక చిన్న వీడియో అయితే పెట్టానండి. ఇలా చూడండి గులాబీ మొక్కలకి అన్నీ మొన్న ఎల్లో కలర్ గులాబీ అనమాట, బోల్డ్ అన్ని ఫ్లవర్స్ పూసింది, మీరు చూసే ఉంటారు, నా ముందు వీడియోస్లో పెట్టాను. మళ్ళీ ప్రూన్ చేశాను ఈ గులాబీ మొక్కలు మటుకు. ఫ్లవరింగ్ అయిపోగానే నేను మళ్ళీ ప్రూన్ చేస్తాను. బలానికి ఏవో ఒకటి ఎరువులు ఇస్తూనే ఉంటానండి, చాలా బాగా అవి నాకు వర్కౌట్ అవుతాయి. మళ్ళీ సిగుసు వస్తూ మొగ్గలతో పాటు బోల్డ్ అన్ని ఫ్లవర్స్ అయితే వస్తాయి. అయిపోగానే మళ్ళీ ప్రూన్ చేస్తూ ఉంటాను. అలా మొక్క బుషిగా ఉంటుంది, చాలా ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగా యూస్ అవుతుందండి ఈ టిప్ వచ్చేసి ప్రూనింగు. మందార మొక్కలు అలాగే గులాబీ మొక్కలు అయితే ఎప్పుడైనా మనం ప్రూన్ చేసుకోవచ్చు, సీజన్ అని ఏం లేదు. మల్లె మొక్కల్ని అయితే నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి మల్లె మొక్కల్ని కూడా. కాకపోతే ఈ జనవరిలో ఈ ఫిబ్రవరి అయిపోయేలోగా చేసుకుంటే మళ్ళీ మనకు ఎండాకాలం కల్లా బోల్డ్ అని మల్లెలు అయితే వస్తాయి. ఐదు రెక్కల వైట్ మందారం కూడా మొగ్గలు చూస్తున్నారు కదండి, రీసెంట్గా దాన్ని ప్రూన్ చేశాను. బోల్డ్ అన్ని ఫ్లవర్ అయితే ఇంకా స్టార్ట్ అయ్యాయి. మల్లెల్లో ఒక రెండు మూడు వెరైటీస్ ఉన్నాయండి, ఫ్లవర్స్ వచ్చాక చూపిస్తాను. ఇవాళ కొన్ని పనులు అయితే చేసుకున్నానండి. ఇది ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.